అయ్యయ్యో నన్ను విషం ఇచ్చి చంపేస్తుంది బాబోయ్ అని ప్రభావతి అరుస్తుంటే, నేను ఆయనకి విషం ఎందుకు ఇస్తాను అత్తయ్య అని మీనా అంటుంది. మరి ఏం కలిపావు అందులో అని రోహిణి అడుగుతుంటే, అది నేను ఆయనకి మందు మానిపించాలని నాటు మందు తీసుకొచ్చి జ్యూస్లో కలిపాను అని చెప్పి మీనా చెప్తుంది. అది అత్తయ్య దబాయించి మరీ తీసుకుని తాగేశారు. ఏంటి వీడు మందు మానాలని మందు కలిపావా? వీడు ఆ మందులో ఆ నాటు వైద్యం కలుపుకుని తాగే రకం అని మనోజ్ అంటుంటే, చూసారా అండి నేను తాగుతుంటే ఆపలేదు, నేను పోవాలనే కదా. అసలు అత్తయ్య తెలియకుండా తాగుతుంటే నువ్వెందుకు ఆపకుండా బయటికి వెళ్ళావు అని రోహిణి అడుగుతుంటే, అలా తాగేస్తే అత్తయ్యకి ఏమన్నా అవుతుందనే భయంతో బయటికి వెళ్ళి విరుగుడు మందు తీసుకొచ్చి కలిపాను, అందులో ఇంగో ఈ జ్యూస్లో కలిపాను అని చెప్పి మీనా అంటుంటే, చూసారా చూసారా ఎంత పని చేసిందో, మంచి పనే చేసింది, వాడి కోసం తెచ్చిన మందు వాడు తాగకముందే నువ్వు తాగావు అని సత్యం అంటుంటే, అందరూ తాగుబోతులే అని కామాక్షి అంటుంది. ఏంటి ఏం తాగుబోతులు అని చెప్పేసి ప్రభావతి అడుగుతుంటే, అబ్బబ్బే ఏం లేదు వదినా, ఒకవేళ ఆ మందు వల్ల మా అమ్మకేమన్నా అయితే ఏమై ఉండేది? అయ్యింది కదరా, గండిపేట చెరువుకి గండి కొట్టింది కదా, ఇంకేదన్నా అయితే పిని అని చెప్పి మనోజ్ అంటుంటే, ఇప్పుడు చుట్టూ నించున్నాము, అప్పుడు చుట్టూ కూర్చుని ఏడుస్తూ కూర్చోవాలి. ఛీ కామాక్షి, అబ్బా ఛీ ఆ పత్తా, మీనానెవరూ ఏమీ అనొద్దు. భర్త తాగుబోతని ఊరంతా చేదరించుకోవడం చూసి భర్త వ్యసనాన్ని వాన్పించాలనుకుంది. వాడు చేసిన పనులకి అవమానపడేది మీనానే కదా. చాలేండి ఎప్పుడు దాన్నే వెనకేసుకొస్తారు. వదినా గట్టిగా అరిస్తే మళ్ళీ గండిపేట చెరువుకి గండి కొడుతుంది, నోరు మూసుకుని పడుకో, కళ్ళు కూడా మూసుకుని పడుకో అని సత్యం అంటాడు. ఈ జ్యూస్ తీసుకుని అత్తయ్యగారికి పట్టించండి పిన్ని అని మీనా కామాక్షికి ఇస్తుంది జ్యూస్. బాలు ఇంకా బాధతో రూమ్లోంచి బయటికి వచ్చేసి మేడపైన కూర్చుంటాడు. అప్పుడే మీనా మేడపైకి వస్తుంది. పచ్చి తాగుబోతులకి పసరుబందు పెట్టి తాగుడు మానిపిస్తూ ఉంటారు. అలాగే నువ్వు కూడా నాకు చేద్దామనుకున్నావా? ఎందుకలా చేసావు? మీరు అలా చేయటం వల్ల ఇంట్లో ఎంత పెద్ద గొడవ ఉందో చూశారు కదా. అన్న తమ్ముడు అనే తేడా లేకుండా అందరూ తలా ఒక్క మాట అంటున్నారు. అప్పుడు నాకెలా ఉంటుంది చెప్పండి. అందుకని మందు పెట్టి ఏమైనా చేద్దామనుకున్నావా? మారండి అని చెప్తుంటే మీరు మారలేదు, తాగుడు మానలేదు, ఏం చేయమంటారు చెప్పండి? నేను తాగలేదు మీనా అని తాగుబోతులు చెప్తే ఎవరు నమ్ముతారు చెప్పండి? తాగడం పూర్తిగా మానేసి అప్పుడు చెప్పండి, ఇప్పుడు కాదు. పూర్తిగా మానాలంటే నేను కొన్ని విషయాలు మర్చిపోవాలి, కాదు అది సాధ్యం కాదు. తాగే వాళ్ళందరికీ ఇలాంటి కారణాలు సిద్ధంగా ఉంటాయి అనుకుంటా. అందరినీ నన్ను ఒకటిగా చూడకు మీనా, అందరూ వేరు నేను వేరు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియడం లేదండి. నేను పనిని దైవంగా చూస్తాను. పనిలో ఉన్నప్పుడు నేను మందు ముట్టుకోను, మనసు చంపుకోను. నువ్వు రాత్రంతా కూర్చొని కష్టపడి కొనిచ్చిన కారు అది, అది నాకు దేవాలయం లాంటిది. అలాంటి కారులో నేను ఇలాంటి పనులు ఎలా చేస్తాను అనుకున్నావు మీనా? అయినా చిన్నప్పటి నుంచి నన్ను చూస్తే నా నాన్నే నమ్మలేదు. నన్ను పూర్తిగా అర్థం చేసుకున్నావు అనుకున్నాను, నువ్వు నమ్మట్లేదు. మీ దగ్గర బాధని చెప్పుకునే ప్రయోజనం ఏముంది అని చెప్పి బాలు వెళ్ళిపోతూ ఉంటాడు కిందకి. ఏవండి ఏవండి అని మీనా పిలుస్తుంది. ఇంకా బాలు పట్టించుకోకుండా కిందకి వెళ్ళిపోతాడు. మౌనిక మీనాకి ఫోన్ చేస్తుంది. మౌనిక, చెప్పమ్మా, ఏమైనా గొడవ జరిగిందా? సంజు నిన్నేమన్నా అన్నాడా? వదినా వదినా నేను చెప్పేది విను, నాకు ఇక్కడ ఏం కాలేదు, ఆయన నన్ను ఏం అనలేదు, నా మనసేం బాగాలేదు వదినా. ఏమైంది మౌనిక?
అన్నయ్య వీడియో చూశాను. అవును మౌనిక, ఆయన చేసిన పనికి మావయ్య గారు కూడా చాలా బాధపడుతున్నారు. వదినా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అన్నయ్య తాగడని నువ్వు కూడా నమ్ముతున్నావా? ఆ వీడియోలో కనిపిస్తుంది కదా మౌనిక. మనం సగం వీడియో మాత్రమే చూసాం వదిన, పూర్తి వీడియో చూడలేదు కదా. అయినా ఒకప్పుడు అన్నయ్య ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు? అన్నయ్య ఇంతలా మార్చింది ఎవరు, నువ్వే కాదా? మారరని నేను అనుకున్నాను మౌనిక, కానీ ఆయన పూర్తిగా మారిపోయాడు వదిన. కేవలం నీ వల్ల, నీ కోసం అన్నయ్య మారిపోయాడు. అన్నయ్యని అందరూ అవమానించినా నువ్వు నమ్మి తీరాలి. నేను నమ్ముతున్నాను వదిన, అన్నయ్య తాగి ఉండడు. అన్నయ్య వెనక ఎవరో కుట్ర చేశారనిపిస్తుంది. అన్నయ్యని అర్థం చేసుకోవడానికి ట్రై చేయి, తన పక్కన నిలబడు. అప్పుడు ఏ భర్తకైనా కొండంత బలం ఉంటుంది. వదినా వింటున్నావా? వింటున్నాను మౌనిక, నేను ఉంటాను మౌనిక అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది మీనా. అంటే ఇదంతా ఎవరో చేస్తుంటారు, ఆ వీడియో కావాలని తీస్తుంటారు అని తనలో తాను మీనా అనుకుంటుంది. ఇంకప్పుడే ప్రభావతి పడుకుని లెగుస్తుంది. ఇప్పుడు ఎలా ఉంది వదినా అని కామాక్షి అడుగుతుంది. నువ్వు నాకేమన్నా అయితే చూద్దామని ఇక్కడే కూర్చున్నావా? చిచ్చిచ్చి, అందరూ వెళ్ళిపోతే కనిపెట్టి కూర్చున్నాను. ఇలాగే అందరినీ అపార్థం చేసుకో. ఊరికే అన్నానులే కామాక్షి, చాలాసార్లు పోయావు కదా, గనుగులేసిన పల్లిపప్పులా చెరుపప్పులా అయిపోయావు. ఏంటమ్మా మీనా అది? జావ పిన్ని. నాకా? అత్తయ్య గారికి. ఏ ఈసారి ఇందులో ఏం కలిపి తెచ్చావు? అప్పుడు కూడా మీకోసమేమీ కలపలేదు, నువ్వే తొందరపడి తాగావు, కుడి తాగినట్టు తాగేసావని కామాక్షి అంటుంది. నాకేం వద్దు, దీన్ని నేను నమ్మను. నీ చేత్తో నాకేం పెట్టినా నేను తిన్ను. సూది తనే గుచ్చింది, దూనే తనే రుద్దింది. నువ్వు తాగిన దానికి ఇందాక విరుమోడం కూడా తనే ఇచ్చింది. ఇంకేం కావాలి నీకు? ఇప్పుడు తగ్గింది కూడాను అని కామాక్షి అంటుంది. నేను చేత్తో ఇస్తే పచ్చి మంచినీళ్ళు కూడా తాగను. సరే నా చేత్తోనే ఇస్తానులే, ముందు నువ్వు తాగు అని చెప్పి ప్రభావతి అంటుంది. ఏంటి నేనేమన్నా ఎలకనా? నా మీద సైంటిస్టుల ప్రయోగాలు చేస్తున్నావేంటి? అంత అనుమానంగా ఉంటే నేనే తాగుతాను అని చెప్పి మీనా మొత్తం తాగేస్తుంది తెచ్చిన జావా. చాలా, నేనేమంత దుర్మార్గులను కాదు. ఇప్పటికైనా నమ్మితే కిచెన్లో ఇంకా ఉంది, వెళ్ళి తాగండి, లేదంటే మీ ఇష్టం అని చెప్పేసి మీనా ఇంక రూమ్లోంచి బయటికి వెళ్ళిపోతుంది. చూసావా ఎంత నమ్మకంగా చెప్పి వెళ్తుంది. దానికి పొగరు ఎక్కువైంది. నువ్వు వెళ్ళా జావ తీసుకునిరా. నీ పొగరేమైంది? అప్పుడే మాట మార్చేశావు. ఇప్పుడు మాత్రం నీకు అనుమానంగా లేదా? అయ్యో కడుపు ఖాళీ అయ్యి ఆకలేస్తుంది, వెళ్ళి తీసుకురా. అమ్మో లేట్ అయితే నన్నే తినేసేలా ఉన్నావు, ఉండు తెస్తానుండు. అప్పటి వరకు దిండు దుప్పటి తినకే అని చెప్పేసి కామాక్షి అంటుంది. బాలు ఇంక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కార్ తెచ్చుకుందామని వెళ్తాడు. అన్నా అన్నా అన్యాయంగా నా కారు తీసుకొచ్చారన్నా, నా కారు నాకు ఇప్పించండి అన్నా. మాట్లాడదేమన్నా ఉంటే లోపలికి వెళ్ళి మాట్లాడు, న్యాయంగా నీకు ఇవ్వాల్సింది ఇస్తారు. ఇది సీజ్ చేసిన బండి, లోపల ఎస్ఐ గారు ఉన్నారు, వెళ్ళి మాట్లాడు. సరే అన్నా. బాలు పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్తాడు. నమస్తే సార్, నేను ఎక్కడ చూసినట్టుంది తెలీదా సార్? నిన్న ఈసారి గురించే సిటీ అంతా డిస్కస్ చేసుకున్నారు. ఏం గొప్ప పని చేశాడు? తాగి డ్రైవ్ చేశాడు సార్. ఓహో, ఆ వైరల్ అయిన వీడియో ఇతందేనా సార్? ఆ వైరస్ నేను సంబంధం లేదు సార్. వైరస్ కాదు, వైరల్ రమ్మా. అందరూ డ్యాన్స్ రీల్స్ చేసి చేసి ఎప్పుడు ఫేమస్ అవుతారు, కానీ ఈ హీరో ఒక్క రోజులోనే ఫేమస్ అయిపోయాడు. నేను నిజంగా తాగలేదు సార్. మరి బార్కి ఎందుకు వెళ్ళావు? బాటిల్ దర్శనం చేసుకుని టెంకాయ కొట్టి రావడానికా? నేను బార్కి వెళ్ళిన మాట నిజమే సార్, కానీ నేను తాగలేదు సార్. ఎవరో కావాలని నన్ను ఇరికించారు సార్. నీకు మందు అలవాట్లేదా? ఉంది సార్, కానీ నేను తాగలేదు. అసలు నేను డ్రైవింగ్ చేసేటప్పుడు తాగను సార్. విన్నావా, వీడికి మందు అలవాటు ఉందంట, బార్కి వెళ్ళాడంట, కానీ మందు తాగలేదంట, చెవులో చిప్స్ పెడుతున్నాడు. ఏంటి సార్ నవ్వుతున్నారు? నిజం చెప్తుంటే నవ్వుతున్నారేంటి సార్? మరి నమ్ముతారనుకున్నావా? నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూడలేదు. నాలాంటి వాళ్ళని నా ప్రపంచంలో ఒక్కడనే ఉన్నాను సార్, మీరు ఇప్పుడే చూస్తున్నారు. నిజంగా నేను తాగలేదు సార్. కావాలంటే నాకు చూడండి సార్, నేను చెక్ చేసుకోమన్నా చెక్ చేసుకోలేదు. నా కారు నాకు ఇప్పించండి, అదే నా బతుకు తెరువు అని చెప్పేసి బాలు అంటుంటే, సిఐ గారు రావాలి, అప్పటిదాకా పక్కన కూర్చో. లైసెన్స్ తీసుకుని ఏదో సినిమా చూపించి కారు ఇచ్చి కోర్టులో చలానా కట్టించుకుంటారు కదా సార్ అని బాలు అడుగుతుంటే, ఆహా ఇంతకుముందు నువ్వు చాలా సినిమాలు చూసావు అనమాట, ఈ సినిమా చాలా వేరులే, అది మా సిఐ గారు వచ్చాక చూపిస్తారు, వెళ్ళి వెయిట్ చేయి అని చెప్పి ఎస్ఐ అంటుంటే, చెప్తేద్దాం కదా వెళ్ళి కూర్చొని కానిస్టేబుల్ అంటాడు. ఇంకా బాలు అక్కడికి వెళ్ళి కూర్చుని ఉంటాడు. రేయ్, బయట స్టేషనరీ షాప్ ఉంటుంది, వెళ్ళి A4 size paper బండిలు తీసుకురా. నేనా? ఏ నేను నౌకర్లో ఎవరైనా ఉన్నారు ఇక్కడ? నువ్వే వెళ్ళు అని చెప్పేసి కానిస్టేబుల్ వచ్చి చెప్తాడు. డబ్బులు ఇవ్వండి. ఏంటి డబ్బులు ఇచ్చేది? పేపర్ బండి తీసుకురమ్మన్నారు కదా, డబ్బులు ఇవ్వండి. అది బండిల్ కాదు బండిల్, ఇక్కడ డబ్బులు ఇవ్వరు, నువ్వే వెళ్ళి తీసుకురా. నీ బండి కావాలంటే ముందు వెళ్ళి బండిలు తీసుకురా అని చెప్పడంతో బాలు బయటికి వెళ్ళి ఇంకా పేపర్స్ కొనుక్కుని ఇంటి పోలీస్ స్టేషన్కి తీసుకొస్తాడు. వెళ్ళి టీ తెమ్మని చెప్పు అని ఎస్ఐ అంటుంటే అప్పుడే బాలు కూర్చుంటే మళ్ళీ కానిస్టేబుల్ వచ్చి, ఏయ్ వెళ్ళి టీ తీసుకురా మాకు అని చెప్పేసి వచ్చి చెప్తాడు కానిస్టేబుల్. మళ్ళీ టీ తీసుకొచ్చి అందరికీ ఇస్తాడు బాలు. టీ ఇచ్చేసాక మళ్ళీ కూర్చుంటే మళ్ళీ కానిస్టేబుల్ వచ్చి ఏవేవో పనులు చెప్తూనే ఉంటారు. ఇంకా బాలు పాపం పనులు చేస్తూనే ఉంటాడు. చేసి అలా కూర్చుంటే అప్పుడే సిఐ గారు వస్తారు. సార్ సార్ అని చెప్పి బాలు పరిగెత్తుకుంటూ ఆయన వెనకలికి వెళ్తుంటే, సార్ సార్ నమస్తే సార్. ఎవరయ్యా నువ్వు? తాగి కారు నడిపాడు సార్. సార్ నేను తాగలేదు సార్, నా కారు కూడా తాగలేదు సార్, కానీ నా కారుని తీసుకొచ్చారు సార్, ప్లీజ్ సార్ నా కారు నాకు కావాలి సార్. సార్ చూడండి సార్ అని చెప్పి ఫోన్ చూపించి సిఐ గారు చూపిస్తుంటే, ఓహో నువ్వేనమాట, తాగకుండానే తోలుకునడం నీకు అలవాటా? అయ్యో సార్ అది తూలడం కాదు సార్, కుంటడం. ఎవడో ఎదవా నా కాలుకి అడ్డం పెట్టి తగిలితే కుంటుకుంటూ నడిచాను సార్. కథలు చెప్పకు సార్, నిజం చెప్తున్నాను సార్ నేను. ఈ వీడియో చూస్తే నువ్వు తాగలేదంటే ఎవరూ నమ్మరు. నువ్వు తాగి నడిపితే నీ ప్రాణాలకే ప్రమాదం, నీ కారులో ఎక్కిన ప్యాసింజర్స్ కూడా ప్రమాదం.
నీ కారు ఎవరికైనా గుద్దితే వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదమే. కాబట్టి నీ కారు నీకు ఇచ్చే ప్రసక్తే లేదు, కోర్టుకొచ్చి తీసుకో. సార్ ప్లీజ్ సార్, నా మాట నమ్మండి సార్. నువ్వు కూడా నా మాట నమ్ము, కోర్టులో ఇస్తారు, వెళ్ళి తీసుకో అని చెప్పి ఇంకా ఎస్ఐ సిఐ లోపలికి వెళ్ళిపోతారు. ఇప్పుడు నన్ను నమ్మే వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పేసి బాలు అనుకుని ఇంకా వెళ్ళిపోతాడు బయటికి. ఇంకా మీనా నిజమేంటో తెలుసుకుందామని బార్ షాప్ దగ్గర బయటికి వెళ్ళి నించుంటుంది. కానీ బార్ ఇంకా తీయలేక సరిగి అక్కడ ఉన్న మనిషిని అడుగుతుంది. అప్పుడే ఇది చూసిన యూట్యూబర్ అయితే, రే ఇక్కడ అంతకన్నా గొప్ప గొప్ప న్యూస్ ఉందిరా చూడు, ఒక ఆవిడ వచ్చి బార్ దగ్గర నించుంది, వీళ్ళు తీస్తే మన రూల్స్ రాత్రి రాత్రి పాపులర్ అవుతాయి అని చెప్పేసి అనుకుంటారు. అప్పుడే ఒక ఆయన వచ్చి బార్ దగ్గరికి రావడంతో, అన్నా ఈ బార్ ఎప్పుడు తెరుస్తారు? దానికోసమే వచ్చానమ్మా, ఈ బార్ ఎప్పుడు తెరుస్తారా అని. ఇంకా తెరలేదు, కాసేపట్లో తెరుస్తారు, అది తెలుసుకుందామని వచ్చాను అని చెప్పేసి అనడంతో, దా మనలాంటి వాళ్ళు ఏమైపోతారు చెప్పు అని చెప్పి అనడంతో, మనలాంటి వాళ్ళ ఏ చిచి నేను తాగడానికి రాలేదు, వెళ్ళి ఇక్కడి నుంచి చిచి అని చెప్పేసి అంటుంది మీనా. ఇంకా వీడియో తీయడం స్టార్ట్ చేస్తారు. ఏవేవో వీడియోస్ వచ్చి ఉంటాయి మా దగ్గర నుంచి, కానీ ఇవాళ మీకు ఒక సెన్సేషన్ వీడియో వస్తుంది. ఇటు చూడండి, ఇంకా బార్ తీయకముందే ఇటు చూడండి అటు చూడండి. ఈ మాసంలో అందరూ ఉదయాన్నే లేచి గుడికి వెళ్తారు. కానీ ఈ లేడీ ఉదయాన్నే బార్కి వచ్చింది. ఇంకా బార్ తెరవకుండానే వచ్చి ఎప్పుడెప్పుడు తెరుస్తారా అని ఎదురు చూస్తూనే ఉంది. బార్ ముందు పడిగాపులు కాస్తున్న ఈ స్త్రీకి మనం చిట్చాట్ చేద్దాం రండి. ఇదిగో బార్ సజెషన్లో ఈ లేడీ, ఈ లేడీ సజెషన్లో ఆ బార్. ఏ ఏం తీస్తున్నారు చెప్పండి మేడం, మీరు ఇంత దారుణంగా తాగుడికి బానిస అవ్వడానికి కారణం ఎవరు? ఏ పరిస్థితులు మీరు ఈ బార్కి దారి తీశాయి? అసలు మీరు మొదటిసారి ఎప్పుడు తాగారు? ఏ బ్రాండ్తో మొదలుపెట్టారు? ఇదంతా మీరు వీడియో తీస్తున్నారా? అవును మేడం, మీ సమస్యని లోకానికి చూపిద్దామని అనుకుంటున్నాము, ప్రపంచానికి పరిచయం చేయాలనుకుంటున్నాము. ఏ సమస్య మిమ్మల్ని ఇంతలా దూరం తీసుకొచ్చింది? అత్తింటి ఆరాలు భరించలేక బారుకొచ్చి తాగుతున్నారా? భర్త పెట్టే చిత్రహింసలు భరించలేక తాగుడుకు అలవాటు పడ్డారా? చెప్పండి మేడం, ధైర్యంగా చెప్పండి అని అనగానే ఇంక మీన చెంపదెబ్బ కొడుతుంది ఆ యూట్యూబర్ని. అమ్మో, రాత్రి మిగిలిన తాగి పొద్దున్న తాగేసిందేమో, మొహం పగులుద్ది. మీకేది కనిపిస్తే అదే నిజమని వీడియో తీస్తారా? మీ ఇష్టం వచ్చినట్టు వీడియోలు తీయబట్టే ఈరోజు నిన్ను బారు మెట్లు ఎక్కాల్సి వచ్చింది. వీడియోలు తీసుకున్నందుకు తాగడానికి వచ్చారా? ఏ నోరు మీరా. 2 రోజుల క్రితం నా భర్త ఈ బారుకు వచ్చారు. ఇక్కడే తాగి కారు నడిపారని నింద వేశారు. నిజానికి ఆయన తాగి ఎప్పుడూ కారు నడపలేదు, ఆ రోజు కూడా తాగలేదు. అయినా మీలాంటి బుద్ధి జ్ఞానం లేని వాళ్ళు సన్నాసులు ఎవరో వీడియో తీసి అందరు చూసేలా పెట్టారు. అసలు బార్లో ఏం జరిగిందో తెలుసుకుని నా భర్త ఏ తప్పు చేయలేదని చెప్పి రుజువు చేద్దామని వచ్చాను. కానీ నేను తాగడానికి వచ్చానని చెప్తారా? బుద్ధుందా మీకు? ఆహా చూసారా, ఇలా తాగుడు బానిసైన భర్తని అతని వ్యసనానికి బలైపోయిన భార్యలను చూసాం. బార్లోకి వెళ్ళి తాగకుండా వచ్చాడంటే ఏ పెళ్ళాము తాగదు. కానీ ఈ లేడీ నమ్ముతుంది తన భర్త ఏ పాపము చేయలేదని రుజువు చేయడానికి వచ్చిన ఈ అభినవ ప్రతివ్రతను చూడండి. చెప్పండి మేడం, అని అనగానే నా పోరాటం మీదనే మొదలు పెట్టబోతున్నానని ఫోన్ లాగేసుకుంటుంది మీనా. ఇంకా మేడం మేడం మొదలు పెట్టండి మేడం, ప్లీజ్ మేడం, ఇందాక నుంచి లాగిపెట్టింది కూడా చాలదా మీకు? మేడం మేము ఏ విధంగా సహాయగలం చెప్తున్నాం మేడం, ఇప్పుడు అదంతా మీరు కానీ వీడియో చూపిస్తే మిమ్మల్ని ఏ విధంగానూ ఎవరూ కాపాడలేరు, మీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చి మరీ కొడతాను, వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పేసి మీనా అంటుంది. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు యూట్యూబర్స్. అప్పుడే ఇంకా బార్ ఓనర్ వచ్చి బార్ తెరుస్తాడు. మీనా లోపలికి వచ్చి ఓనర్ గారు ఎక్కడున్నారు అంటే అంగా అక్కడ ఉన్నారు, వెళ్ళి మాట్లాడండి అని చెప్పేసి అందులో ఒక అబ్బాయి చెప్తే వెళ్ళి ఓనర్తో మాట్లాడుతుంది మీనా. ఏంటి ఎందుకు వచ్చావు అమ్మా? మా ఆయన కోసం వచ్చానండి. ఏంటి మీ ఆయన కోసం అంటే 2 రోజుల నుంచి ఇంటికి రాలేదా అని చెప్పేసి బార్ ఓనర్ అడుగుతాడు. అది కాదు సార్, 2 రోజుల క్రితం ఇంటి దగ్గరికి వచ్చి ఇక్కడికి వచ్చి తాగిన వీడియో ఎవరో తీసి వైరల్ చేశారు, అది ఇప్పుడు నిజం తెలుసుకోవాలని నేను వచ్చాను. మా ఆయన అందులో తాగలేదని చెప్పి మా ఆయన చెప్తున్నారు, కానీ వీడియో మొత్తం చూపించి మా ఆయన పరువు తీశారు, అది ఎవరో తెలుసుకుందామని వచ్చాను సార్ అని చెప్పి మీనా అంటుంది. సరేనమ్మా వెళ్ళు వెళ్ళు చూడు, సీసీ కెమెరా ఫుటేజ్ ఉంటుంది అని చెప్పి సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తుంది. ఇంకా మీనా నిజం తెలుసుకుని బాలు దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకుంటూ హక్ చేసుకుంటుంది. ఏవండి మీరంతా చెప్తున్నా మిమ్మల్ని నమ్మలేదు నేను, కావాలంటే చూడండి ఎవరు చేశారని చెప్పి గుణ చేసిన వీడియో బాలుకు చూపిస్తారు. సార్ ఒక అతను సీసీ కెమెరా టీవీ ఫుటేజ్ పంపించి ఎడిట్ చేసి వీడియో వైరల్ అయ్యేలా చేయమన్నాడు సార్, అందుకే చేశాను. అప్పుడు బాలు కూడా ఫోన్లో రికార్డ్ చేయమని, నేను గిట్టని వాడు గుణ నా వీడియో తీసి నేను తాగినట్టు మీ అందరికీ నిరూపించాడు, నమ్మించాడు, అలాగే నేను తాగి కరిపి నడుస్తానని ఎవరు నమ్మకుండా ఉంటే చాలు అని చెప్పి బాలు మీనా వీడియో తీస్తారు. అది చూసిన వీడియో సత్యం ఫ్యామిలీ అందరు చూస్తారు. వాడి వెనక జరిగిన కుట్రని మీనా బయట పెట్టింది అని సత్యం అంటాడు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి, అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.